ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
గత ఆర్థిక సంవత్సరం 2023-24లో ఇప్పటిదాకా ప్రభుత్వ పోర్టల్ అయిన GEM ద్వారా జరిగిన వస్తువులు, సేవల సేకరణ 4 లక్షల కోట్లను అధిగమించినట్లు పోర్టల్ CEO PK Singh పేర్కొన్నారు. వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాల నుంచి అధిక కొనుగోలు కార్యకలాపాలు జరగడం ఇందుకు దోహదం చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వంలోని అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలు ఆన్లైన్లో వస్తువులు, సేవలను కొనుగోలు చేయడానికి 2016 ఆగస్టు 9న గవర్నమెంట్ ఈ మార్కెట్ GEMను ఆవిష్కరించింది. రక్షణ రంగ సంస్థలు ఈ ప్లాట్ఫామ్ ద్వారా పలు వస్తువులు, సేవలను కొనుగోలు చేసినట్లు సింగ్ వెల్లడించారు. బ్రహ్మోస్ మిసైల్ అసెంబ్లీని GEM ఒక సర్వీస్ కాంట్రాక్టర్ ద్వారా పూర్తి చేసిందని ఆయన వివరించారు. కాగా 2021-22లో కొనుగోళ్ల విలువ 1.06 లక్షల కోట్లుగా ఉండగా గత ఆర్థిక సంవత్సరం 2 లక్షల కోట్లను అధిగమించిందని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు డిమాండ్ పెరుగుతున్న తరుణంలో ఈ టెక్నాలజీలో నైపుణ్యం ఉన్న వారికే దిగ్గజ కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వడానికి సుముఖత చూపిస్తున్నాయి. ఇప్పటికే చాలామంది ఏఐలో శిక్షణ పొందుతున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో అతిపెద్ద టెక్ కంపెనీ TCS లక్షల మంది ఉద్యోగులకు ఏఐలో ట్రైనింగ్ ఇచ్చినట్లు తెలిపింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అవకాశాలను అందిపుచ్చుకునేందుకు TCS దాదాపు 3.5 లక్షల మంది ఉద్యోగులకు శిక్షణ ఇప్పించినట్లు తాజాగా వెల్లడించింది. ఇప్పటి వరకు ఈ టెక్నాలజీలో ఎక్కువ మందికి శిక్షణ ఇచ్చిన కంపెనీల జాబితాలో TCS ముందు వరుసలో నిలిచింది. ఏఐలో శిక్షణ పొందిన వారిలో సగం కంటే ఎక్కువ మంది కంపెనీకి చెందిన వారు ఈ టెక్నాలజీలో నైపుణ్యం సాధించినట్లు TCS పేర్కొంది. క్లౌడ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కస్టమర్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఆయా విభాగాల్లోని ప్రత్యేక యూనిట్ను ఏర్పాటు చేసిన ఘనత కూడా TCS సొంతం కావడం గమనార్హం. దేశీయ విమానయాన సేవల సంస్థ ఆకాష్ ఎయిర్ అంతర్జాతీయ మార్గాల్లోనూ కార్యకలాపాలను ప్రారంభించింది. తొలి విమానం ముంబై నుంచి దోహా, ఖతార్కు వెళ్ళింది. కువైట్, జెద్దా, రియాద్లకు విమాన సర్వీసులు నిర్వహించేందుకు ఈ సంస్థకు అనుమతులు లభించినట్లు తెలిపింది. రాబోయే కొద్ది నెలల్లో మరిన్ని గమ్యస్థానాలను వేగంగా జత చేయగలమని పేర్కొంది. అహ్మదాబాద్, గోవా, వారణాసి, లక్నో, బెంగళూరు, ఢిల్లీ వంటి దేశీయ నగరాల నుంచి దోహాకు వెళ్లి వచ్చే వారికి సౌలభ్యంగా ఉండేలా విమాన షెడ్యూళ్లలో మార్పులు చేయనున్నట్లు తెలిపింది.
చవక స్మార్ట్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తులకు పేరుగాంచిన చైనా కంపెనీ షామీ ఎలక్ట్రానిక్ వాహన రంగంలోకి తనదైన శైలిలో అరంగేట్రం చేసింది. షామీ తన తొలి ఎలక్ట్రిక్ ప్రీమియం సెడాన్ కారును స్పీడ్ అల్ట్రా 7 విక్రయాలను ప్రారంభించింది. టెస్లా, బీవైడి వంటి ప్రముఖ కంపెనీల ఈవీలకు పోటీగా మార్కెట్లోకి వస్తున్న ఈ కారు 3 వేరియంట్లలో 9 రంగుల్లో లభించనుంది. దీని ప్రారంభ ధర మన కరెన్సీలో 25 లక్షలు ఉండగా ప్రస్తుతం SU7ను చైనా మార్కెట్లో విక్రయించనున్న షమీ త్వరలో భారత్ సహా ఇతర మార్కెట్లోకి అందుబాటులోకి తెచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సంవత్సరం చివరి రోజైన గురువారం స్టాక్ సూచీలు లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ 655 పాయింట్లు పెరిగి 73,651 వద్ద ముగిసింది. నిఫ్టీ 203 పాయింట్లు బలపడి 22,327 వద్ద నిలిచింది. ప్రపంచ ఈక్విటీ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు అందుకున్న సూచీలు ఉదయం లాభాలతో మొదలయ్యాయి. ట్రేడింగ్ ప్రారంభం నుంచి మీడియా మినహా అన్ని రంగాల షేర్లకు కొనుగోలు మద్దతు లభించింది. ఒక దశలో సెన్సెక్స్ 1,194 పాయింట్లు పెరిగి 74,190 వద్ద, నిఫ్టీ 392 పాయింట్లు బలపడి 22,516 వద్ద ఇంట్రాడే గరిష్టాన్ని అందుకున్నాయి. స్టాక్ మార్కెట్కు సంబంధించి ఆర్థిక సంవత్సరం చివరి రోజు కావడంతో పాటు ఫారెక్స్ మార్కెట్లో బలహీనత కారణంగా ఆఖరులో లాభాల స్వీకరణ చోటు చేసుకుంది. దీంతో సూచీలు కొంతమేర ఆరంభ లాభాలు కోల్పోయాయి. సెన్సెక్స్ దాదాపు 1% లాభపడడంతో బీఎస్ఈలో 3.33 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగింది. రోజురోజుకు బంగారం మరింత ప్రియమవుతోంది. ఇండియన్ మార్కెట్లో శుక్రవారం మార్చ్ 29 నాటికి 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 63,000గా ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 68,730గా ఉంది. గురువారంతో పోలిస్తే 22 క్యారెట్ల బంగారం గ్రాముకు 130 రూపాయలు పెరగగా 24 క్యారెట్ల బంగారం 142 రూపాయలకు ఎగబాకింది. బంగారం బాటలోనే వెండి ధరలు కూడా పెరిగాయి. శుక్రవారం నాటికి కిలో వెండి ధర 77,800గా ఉంది. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయల 38 పైసలుగా ఉంది. ఇక పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 105 రూపాయల 25 పైసలుగా ఉంది. ఇక యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 90 రూపాయల 6 పైసలుగా ఉంది.